గుడ్ ఐఎంసీ అండి. ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ వారు ఐఎంసి వారు తయారు చేసినటువంటి ఈ గొప్ప ప్రోడక్ట్ Aloe Vera. ఈ Aloe Vera జ్యూస్ మనం లోపలికి తీసుకున్నప్పుడు మనకి ఏ విధంగా పనిచేస్తుంది, లోపల ఉన్న పేగుల్లో ఉన్న కల్మషాన్ని, కొలెస్ట్రాల్ని కానీ ఇది ఏ విధంగా నిర్మూలిస్తుంది అనేది మనం ఇప్పుడు చిన్న డెమో రూపంలో చూపిస్తాను మీకు. రెండు గ్లాసుల్లో మన కడుపులో ఉన్నటువంటి ఏ కల్మషం లేనటువంటి మన ఆరోగ్యం, లోపల ఉన్నటువంటి పార్ట్స్ కానీ అంత క్లియర్గా ఉంటాయి. మనం తినే ఆహారం వల్ల లోపల ఏర్పడినటువంటి కల్మషం కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా మనకి వస్తాయి, అట్లా తయారవుతుందండి. మన పేగుల్లో ఉన్నటువంటి కలుషితాన్ని అంతా నీట్గా క్లీన్ చేసి జీర్ణశక్తి బాగా జరిగేటట్టు చూసే గుణం ఈ Aloe Vera జ్యూస్లో ఉంది. ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుంది అనేది మనం డెమోలో చూద్దాం. ఇది ఫైవ్ ఎంఎల్. ఇది ఎలా పనిచేస్తుంది అనేది చూశారు కదా. మనం ఇది లోపలికి తీసుకోవటం వల్ల మన మన ఆరోగ్యాన్ని లోపల ఉన్నటువంటి కల్మషాన్ని ఎట్లా కరిగించేస్తుందో మీరు ఈ విధంగా చూశారు. అట్లా నీట్గా మన ఆరోగ్యం జీర్ణాశయంలో ఉన్నటువంటి ఈ ఏ బ్యాక్టీరియా లేకుండా శుభ్రంగా క్లీన్ చేసి పేగుల్లో ఉన్నటువంటి కల్మషాన్ని తొలగిస్తుంది అన్నమాట ఈ Aloe Vera జ్యూస్. ఈ Aloe Vera జ్యూస్ ఇది ఐఎంసి ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ వారు తయారు చేసిందండి ఇది ఈ ప్రోడక్ట్. అయితే చూడండి, నీట్గా మన కడుపులో ఇట్లా నీట్గా తయారవుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అట్లాగే నేను దీనిలో ఇందులో కూడా కలుపుతాను.
చూడండి, ఈ విధంగా ఈ విధంగా ఏ రసాయనాలు లేకుండా కలబంద జ్యూస్, ఈ అలోవెరా జ్యూస్ వాడటం వలన మన యొక్క ఆరోగ్యం ఈ విధంగా బాగుపడుతుంది. ఫుల్ లోపల ఏ కల్మషం లేదండి. మనకి ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని ప్రసాదించే ఈ అలోవెరా జ్యూస్ని తాగి మీరు వాడి మీకు తెలుసున్న వాళ్ళందరికీ కూడా వాడించండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అట్లాగే ఈ ప్రోడక్ట్ మీకు కావాల్సిన వాళ్ళు మా ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అయితే మేము ఇండియాలో ఎక్కడికైనా కానీ కొరియర్ రూపంలో పంపిస్తాము. మీరు దయచేసి కాంటాక్ట్ చేసి మీరు ఈ ఈ ప్రోడక్ట్ వాడి ఆరోగ్యాన్ని తెచ్చుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ నమస్తే.